ఎండు మిరపకాయలు, పచ్చిమిర్చి, పచ్చి శనగపప్పు, ఎల్లుల్లిపాయలు వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలి. టేస్ట్కి తగినట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇట్లా మెత్తగా గ్రైండ్ చేసుకుని కొంచెం వాము వేసుకోవాలి, డైజెషన్ మంచిగా అవుతుంది. కొంచెం ధనియాల పౌడరు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అండ్ పుదీనా ఆకు, మంచి టేస్ట్ వస్తుందన్నమాట వేసుకుంటే, మంచి ఫ్లేవర్ కూడా. మిక్సీ పట్టుకున్న పిండిని శనగపప్పు పేస్ట్ అంతా కూడా ఒక బౌల్లో తీసుకుని ఇట్లా మంచిగా కలిపేసుకొని ఇట్లా బాగా మిక్స్ చేసేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ కడాయిలో వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఇట్లా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వడలు ప్రిపేర్ చేసుకుని వేసేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, అప్పుడు ఈవెన్గా ఉడుకుతుంది అన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే మంచిగా ఉడకదు, మాడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకోవైపు తిప్పేసుకోవాలి వడలు.
చూడండి ఎంత బాగా ఉడుకుతున్నాయి. ఇట్లా అన్ని వైపులు తిప్పుకొని మంచిగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ వడలంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయింది కదా, వేరొక బౌల్లో తీసేసుకుందాం. ఇంకా యాజ్ టీజ్గా మిగతా పిండి కూడా ఇట్లాగే వేసేసుకొని అన్నీ ఉడికిచ్చేసుకోవాలి. పడుతున్నప్పుడు ఇంకా బాగుంటుంది. ఇట్లా వేడి వేడిగా వేసుకుని తింటే ఇట్లా మంచిగా ఒత్తుకోవాలి. వేడి వేడి గారెలు, కొంతమంది గారెలు అంటారు, కొంతమంది వడలు అంటారు. రెడీ అయిపోయింది.
వేడి వేడి పచ్చి శనగపప్పు వడలు రెడీ అన్నమాట. బయట వర్షం పడుతుంది బాగా, అందుకనే వేడి వేడి వడలు చేసుకున్నాం. మీలో ఎంతమందికి ఇష్టం ప్లీజ్ లైక్ చేయండి.